మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని, సంపద సృష్టించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎందుకు ప్రతి ఒక్కరు సంపద సృష్టించలేకపోతున్నారు అంటే కేవలం వాళ్ళ యొక్క ఆలోచన విధానం మీదే ఆధారపడి ఉంటున్నది ఖచ్చితమైన నిజం my dear friends. అయితే మన యొక్క ఆలోచన విధానం మార్చుకుని సంపదను సృష్టించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి ఈరోజు ఈ వీడియోలో తొమ్మిది మార్గాలు నేను మీకు చెప్ప షేర్ చేయబోతున్నాను చెప్పబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మిత్రులారా, మనము ఒక వివరమైన వివరణమైన సంపదను సృష్టించగలుగుతాం. కానీ ప్రతి శక్తి, సంపద సృష్టించగల శక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎస్, కానీ మనం వివరణమైన సంపదను సృష్టించగలుగుతాం. కానీ సంపద సృష్టించే శక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది అనేది అక్షర సత్యం my dear friends, నమ్మండి. మనం సంపద సృష్టించాలంటే, డబ్బు సంపాదించాలంటే మన యొక్క కలలు ఎలా ఉన్నాయి అనేది చాలా ముఖ్యం మిత్రులారా. అలాగే మన యొక్క కలలను మనం చూసే విధానము, తపన, క్రమశిక్షణ, ధైర్యం ఇవన్నీ కూడా మన విజయానికి మార్గం అవుతాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే నేటి యువతకు, నిరుద్యోగులకు, వ్యాపారులకు ప్రతి ఒక్కరికి సంపద సృష్టించాలని ఉంటుంది. కానీ అది ఎలా సృష్టించాలో తెలియదు. అందుకోసమనే ఈ తొమ్మిది మార్గాలు మీకు ఉపయోగపడతాయి మిత్రులారా. ఖచ్చితంగా విశ్వసించండి, నమ్మకంతో చూడండి, ఆచరణలో పెట్టండి, ఆచరణలో పెట్టండి మిత్రులారా. కం ఖచ్చితంగా మీరు సంపద సృష్టించగలుగుతారు. మనము మనం మొదటిగా మార్గం చూసినట్లయితే డబ్బు సంపాదించాలని బలమైన సంకల్పం కనుక మీకు ఉంటే మీరు ఏమి చేయాలి అంటే ఒక స్పష్టమైన సంకల్పాన్ని పెట్టుకోవాలి my dear friends. Yes, మీకు డబ్బు సంపాదించాలనే బలమైన సంకల్పం కనుక ఉంటే ఆ ఒక స్పష్టమైన సంకల్పాన్ని, లక్ష్యాన్ని మీరు పెట్టుకోవాలి. ఎస్, సాధించాలనుకున్న లక్ష్యాన్ని మీరు రాసుకోవాలి. మీకు ఎంత డబ్బు కావాలనే లక్ష్యాన్ని మీరు రాసుకోవాలి. మీరు రాసుకున్న ఆ లక్ష్యము ప్రతి క్షణం మీకు గుర్తుకు వచ్చేలా మీ మీ హృదయంలో దాన్ని భద్రపరచుకోవాలి my dear friends. ప్రతి క్షణం మీరు రాసుకున్న లక్ష్యం మీకు గుర్తుకు రావాలి. మీరు ఎంత డబ్బు సంపాదించాలి, దాంతో ఎంతను ఎంత సంపదను సృష్టించాలి అనేది ప్రతి క్షణం దానికోసం మీరు చర్య చేయాలి. అది మీకు గుర్తుండాలి. దానికోసం ప్రతి క్షణం మీరు చర్య చేయాలి, అంటే పని చేయాలి. అప్పుడే మీరు డబ్బును సంపాదించగలుగుతారు సంపాదించగలుగుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, మనం రెండవ మార్గం చూసినట్లయితే డబ్బును సంపదను సృష్టించిన తర్వాత మీ యొక్క సంపదను, డబ్బును మీరు సంపాదించిన అంతా కూడా, మొత్తం అంతా కూడా మీ ఆదాయంలో కొంత భాగాన్ని నెల నెల కొంచెం ఖర్చులకు ఉపయోగించుకోండి. మీ ఖర్చులకి మీరు సంపాదించిన డబ్బులో కొంచెం ఖర్చులకు ఉపయోగించుకోండి. మిగిలిన కొంచెం డబ్బును పొదుపు పెట్టడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉపయోగించండి మిత్రులారా. అప్పుడే మీరు ధనవంతులు అవుతారు. అలాగే మిత్రులారా, తక్కువ ఖర్చు చేయడం అన్న అలవాటు కూడా చేసుకోండి. ఇలా చేస్తే మిత్రులారా మీకు యొక్క ఆర్థిక స్వాతంత్రానికి మార్గం వేసుకున్న వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. సంపద, డబ్బు సృష్టించడానికి మీకు అవకాశం దొరుకుతుందని నమ్మండి మిత్రులారా. మీరు ధనవంతులు అవుతారు. ఓకేనా? అయితే మనం మూడో మార్గం, రెండో మార్గం గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు మూడో మార్గం చూసినట్లయితే మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే, సంపదను సృష్టించాలంటే ఒకే ఆదాయం మీద ఎప్పుడూ ఆధారపడి ఉండకండి. ఎస్ my dear friends, మీరు ధనవంతులు కావాలన్నా సంపదను సృష్టించాలన్నా కూడా ఒకే ఆదాయం మీద, అంటే మీరు ఉద్యోగం చేస్తే ఒకటే ఉద్యోగ ఒక ఉద్యోగం చేస్తూ దాని మీద డబ్బు సంపాదించాలని, ఒక వ్యాపారం చేస్తే అదే వ్యాపారం మీద డబ్బు సంపాదించాలని అనుకోకండి. ఒక వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంతో పాటు ఇంకో చిన్న వ్యాపారం, అంటే మీరు ఈ వ్యాపారానికి డిస్టర్బెన్స్ కాకుండా ఇంకొక చిన్న వ్యాపారం, మీరు ఉద్యోగం చేస్తే మీకు తగినంతగా ఇంకొక ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి. ఒకే ఆదాయం మీద ఎప్పుడు కూడా ఆధారపడకండి. మీరు చిన్న చిన్న వ్యాపారాలు చేయొచ్చు. అలాగే ఫ్రీలాన్సింగ్ లాంటి మొదలైన వాటి వల్ల ఎన్నో ఆదాయ మార్గాలు ఈరోజు ఆన్లైన్లో ఉన్నాయని వాటిని సృష్టించుకుంటే మాత్రమే మీరు సంపద సృష్టించ సంపదను సృష్టించగలుగుతారని తెలుసుకోండి మిత్రులారా. మనకు పెద్దలు చెప్తారు కదా, ఎండగా ఉన్నప్పుడే గొడుగు పట్టుకోవాలి అని. గొడగా గొడుగు సిద్ధం చేసుకోవాలి. ఎండగా ఉన్నప్పుడే, వర్షం వస్తుందని మీకు తెలిసినప్పుడు, ఎండ కొడుతున్నప్పుడే మీరు గొడుగును సిద్ధం చేసుకోవాలి. అంతేగాని వర్షం వచ్చిన తర్వాతనే గొడుగు సిద్ధం చేసుకుంటా అంటే కాదండి. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, సంపదను సృష్టించాలంటే మీకు వస్తున్న ఇన్కంతో పాటు ఇంకొంచెం ఇన్కమ్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీరు తొందరగా సంపదను సృష్టించగలుగుతారు, ధనాన్ని ఆర్జించగలుగుతారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే మీకు రెండవ మా ఆదాయం వచ్చేలా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు సంపద సృష్టించగలుగుతారు my dear friends, తెలుసుకోండి. అలాగే మనం ఇప్పటివరకు మూడో మార్గం తెలుసుకున్నాం. ఇప్పుడు నాలుగవ మార్గం గురించి తెలుసుకుందాం. నాలుగవ మార్గం ఏంటంటే my dear friends, మీరు సంపాదించిన డబ్బును అనవసరమైన ఖర్చులను మాత్రమే చేయండి. అంటే అనవసరమైన ఖర్చులు చేయకండి, మీకు అవసరమైన ఖర్చులు మాత్రం చేయండి. అంటే మీకు ఒక్కోసారి హఠాత్ ఖర్చులు కూడా వస్తాయండి. మీరు అలా ఖర్చు పెట్టాలని లేకున్నా కూడా ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టే మార్గం రావచ్చు. అలాంటిది మీరు తగ్గించండి, హఠాత్ ఖర్చులను తగ్గించండి, కొంచెం తగ్గించి ఖర్చు పెట్టండి. ప్రతి రూపాయి విలువను తెలుసుకోండి my dear friends. మీరు డబ్బు సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారో మీకు మాత్రమే తెలుసు. అందుకోసమని ప్రతి రూపాయికి విలువ ఇవ్వండి, ఆ విలువను తెలుసుకోండి. మీరు అధికంగా డబ్బు ఖర్చు చేసే వాళ్ళైతే దానిని నియంత్రించడం అలవాటు చేసుకోండి. మీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తున్నట్లయితే ఎక్కడ ఎక్కువ ఎందుకు ఖర్చు చేస్తున్నారు అని తెలుసుకొని దాన్ని నియంత్రించండి, పొదుపు చేయండి, ఖర్చు ఖర్చును తగ్గించుకోండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారు. ఎక్కువ ఖర్చు చేయకండి my dear friends. ఈ నియమాన్ని మీరు ఫాలో అవుతే కనుక సంపద సృష్టించ సృష్టించగలుగుతారని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, మన ఐదవ మార్గం గురించి చూసుకున్నట్టయితే సంపాదన మీద మీరు అవగాహన పెంచుకోండి my dear friends. Yes, మీరు డబ్బు సంపాదించాలన్నా సంపద సృష్టించాలన్నా దాని మీద అవగాహన పెంచుకోవాలంటే నేర్చుకోవాలి. డబ్బుకు సంపదకు సంబంధించిన నాలెడ్జ్ని నేర్చుకోవాలి my dear friends. డబ్బు ఎలా సంపాదించవచ్చు, సంపదను ఎలా సృష్టించవచ్చు అనే దాని మీద మీరు నాలెడ్జ్ని పెంపొందించుకోవాలి, నేర్చుకోవాలి. మీరు నేర్చుకున్న విద్య అనేది ఎప్పటికీ వృధా కాదని తెలుసుకోండి మిత్రులారా. మీరు నేర్చుకున్న విద్య ఎప్పటికీ వృధా కాదు మిత్రులారా. ఓకే, చైనాలో ఒక సామెత ఉంది, నువ్వు సంపాదించిన ఆస్తిని మొత్తం పోగొట్టుకున్నా కూడా తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ నీ జీవితంలో ఒక టైంని వేస్ట్ చేయకు, క్షణం మాత్రం విలువ, టైంని వేస్ట్ చేయకని. అలాగే my dear friends, మీరు మీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా మీరు నాలెడ్జ్ కనుక డెవలప్ చేసుకుంటే మీరు చదువుకున్న నేర్చుకున్న విద్య కావచ్చు, మీరు చదువుకున్న చదువు కావచ్చు, ఎప్పటికీ వృధా కాదు, మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని నమ్మండి మిత్రులారా. ఖచ్చితంగా అది మీకు ఉపయోగపడుతుంది. అందుకే my dear friends, డబ్బుకు సంపాదనకు సంబంధించిన నాలెడ్జ్ని ఖచ్చితంగా నేర్చుకోండి, పెంపొందించుకోండి. ప్రతిసారి కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. అప్పుడే మీరు డబ్బును, సంపదను సృష్టించగలుగుతారని తెలుసుకోండి. My dear friends, ఈ రోజుల్లో మీరు డబ్బు సంపాదించాలంటే, సంపదను సృష్టించాలంటే చాలా చాలా కొత్త టెక్నాలజీలు వచ్చాయి. అలాగే మార్కెట్ మార్కెట్లో పరిమాణాలు ఏంటి, ఆ టెక్నాలజీ ఆ మార్కెట్కి ఎలా ఉపయోగపడుతుంది, అలాగే మీరు ఆర్థికంగా ఎలా ఎదగాలని దాని గురించి తెలుసుకోండి. ఓకే మిత్రులారా, ఐదో మార్గం కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు మనం ఆరో మార్గం చూసినట్లయితే మీరు సంపాదించిన డబ్బును ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టండి my dear friends. Yes, ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టండి. మీరు సంపాదించిన డబ్బును ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టడం నేర్చుకోండి. అది ఎక్కడ పెట్టాలో కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. అదేంటంటే మీరు సంపాదించిన డబ్బును మ్యూచువల్ ఫండ్లో మీరు పెట్టొచ్చు, అలాగే రియల్ ఎస్టేట్లో పెట్టు. మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే రియల్ ఎస్టేట్లో పెట్టచ్చు, బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, మీరు షేర్స్ కొనుక్కోవచ్చు, అలాగే కొన్ని రకాలుగా బిజినెస్, స్టార్టప్ బిజినెస్లు మీరు చేయొచ్చు. ఇలా పెట్టుబడులు చేయడం ద్వారా మీ యొక్క సంపద పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క డబ్బు సంపాదన రెండు పెరుగుతాయి my dear friends. మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీకు తెలియకపోతే ఆల్రెడీ అనుభవం ఉన్న నిపుణుల సలహా తీసుకోండి. ఆల్రెడీ అనుభవం ఉన్న నిపుణుల సలహా తీసుకోండి మిత్రులారా. ఓకే మిత్రులారా, మీరు ఇప్పటివరకు ఆరో మార్గం కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు ఏడవ మార్గం గురించి ఆలోచిద్దాం. నిజమైన సంపద అంటే ఏంటి? నిజమైన సంపద అనేది my dear friends డబ్బుతో మాత్రమే కాదండి. బంధాలు బాగుండాలి, మన యొక్క రిలేషన్స్ బాగుండాలి, మీ యొక్క రిలేషన్స్ బాగుండాలి, అలాగే మీ యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలండి. ఓకే, మీ యొక్క ఆరోగ్యం, మీరు ఎంత సంపాదించినా మీ ఆరోగ్యం బాగోలేకపోతే మీరు సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా కూడా సంపాదించిన డబ్బు సంపద అంతా ఖర్చు అయిపోతుంది. అందుకోసమని ఆరోగ్యాన్ని, రిలేషన్ని కాపాడుకోండి. అలాగే మీ యొక్క ఆరోగ్యం కోసం, మీ బంధాలు నిలబడడం కోసం తగినంత సమయం ఇవ్వండి. అలాగే my dear friends, మానసిక శాంతి శాంతితో ఇవన్నీ కూడా ముడిపడి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. మీరు మానసికంగా శాంతి శాంతం హ్యాపీగా సంతోషంగా ఉన్నప్పుడే మీరు ఏదైనా చేయగలుగుతారు అనే సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, ఇది ఏడవ మార్గంలో చాలా చాలా ముఖ్యమైన మార్గం my dear friends. ఏడవ మార్గం కూడా మీరు ఫాలో అవ్వాలి. అలాగే ఇప్పుడు మనం ఎనిమిదవ మార్గం గురించి తెలుసుకుందాం. మీ దగ్గర ఉన్న దానితో సంతృప్తిని కలిగి ఉండండి my dear friends. మీరు సంపాదిస్తున్న సంపాదిస్తున్నప్పుడు ఎంతైతే ఉందో దాంతో మీరు హ్యాపీగా ఉండండి, సంతృప్తి కలిగి ఉండండి. అంతేగాని వేరే వాళ్ళతో పోల్చుకోకండి. మీరు సంపాదిస్తున్న దానికంటే ఎక్కువ సంపాదించే మీ ప్రయత్నం చేయండి, కానీ వేరే వాళ్ళతో పోల్చుకోకండి. అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క మీకు నిరాశ వస్తుంది. ఆ నిరాశలో మీ పని మీరు సరిగా చేయలేకపోతారు. అందుకోసం my dear friends, మీకు సంపద కావాలన్నా, సంతోషం కావాలన్నా మీకు నిగ్రహం చాలా చాలా అవసరాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు సులభమైన జీవనం అలాగే మనశ్శాంతి కలిగి ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారన్న విజయాన్ని అన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
My dear friends, మీ యొక్క విజయాన్ని మీరు మెరుగ్గా ఆస్వాదించడానికి ఖచ్చితంగా ఈ సంతోషం, నిగ్రహం, సులభమైన జీవనం ఇవన్నీ కూడా చాలా మనశ్శాంతి ఇవన్నీ కూడా చాలా అవసరమని గుర్తుంచుకోండి my dear friends. Okay, ఎనిమిదవ మార్గం గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు తొమ్మిదవ మార్గం గురించి తెలుసుకుందాం. మీరు ఎంత డబ్బు సంపాదించినా మీరు గివింగ్ గివింగ్ అంటే మీరు ఎంతైతే ఇస్తారో అంతే తిరిగి వస్తుంది. Giving is equal to receiving process అంటారు. Giving process is equal to receiving process అంటారు. మీరు ఎంతైతే ఇతరులకు సేవ చేస్తారో, సేవ చేసినా మీ దగ్గర ఉన్న డబ్బు అనాథలకు ఖర్చు పెట్టినా మళ్ళీ తిరిగి మీకు ఇంకా రెట్టింపు వస్తుందంట my dear friend. అప్పుడే మీ యొక్క విజయానికి మీ యొక్క విజయానికి మీరు సంతృప్తి పొందుతారు. ఇతరులకు కూడా మీరు స్ఫూర్తినిచ్చిన వాళ్ళు అవుతారు. మీ విజయం ద్వారా ఇతరులకు కూడా మీరు స్ఫూర్తిని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలా అలా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా my dear friends, మీరు మీరు సంపాదించిన డబ్బును మీకు తెలిసిన పరిధిలో సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి, వాటికి ఖర్చు చేయండి. మీ సంపదను ముఖ్యమైన లక్ష్యాలకు ఉపయోగించండి. ఎస్ my dear friends, ఎక్కడైతే డబ్బు ఖర్చు పెట్టాలో అక్కడ ఆ డబ్బు అవసరం ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న డబ్బు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. సేవా కార్యక్రమాలకు పెట్టండి, ఏం కాదు my dear friends. మీరు మీరు ఎంతైతే పెడతారో అంత డబ్బు సంపాదించగలుగుతారు. ఆల్రెడీ డబ్బు సంపాదించడం ఎలాగో మీరు నేర్చుకున్నారు కాబట్టి డబ్బు సంపాదించడం మీకు కష్టంగా ఉండదు. కాబట్టి ఈ తొమ్మిదవ మార్గం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మిత్రులారా, ఈ తొమ్మిది మార్గాలను మీరు అనుసరించండి. ఖచ్చితంగా ప్రతి దశలో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెంపొందించుకోండి, పెరుగుతుంది. ఓకే, మీరు ఎప్పుడైతే ఈ తొమ్మిది మార్గాలు మీరు ఆచరణలో పెట్టారో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెం పెంచుకుంటారు. అలాగే మీరు సంపదను సృష్టించడంలో మానవీయతను, మీ యొక్క ఆత్మబలాన్ని పెంపొందించుకుంటారు. మీరు ఈ యొక్క నిజమైన విజయానికి దారి తెలుసుకుంటారు. అప్పుడు మీరు సంపద సృష్టించగలుగుతారు my dear friends. My dear friends, ఈ తొమ్మిది మార్గాలు ఈ వీడియోలో మీకు ఉపయోగపడ్డాయని అనుకుంటున్నాను. మీరు కనుక డబ్బు సంపాదనలో ఈ తొమ్మిది మార్గాలు ఉపయోగపడి డబ్బు సంపద సృష్టించే విధంగా మీరు ఎదగాలని, ఓకే, ఈ తొమ్మిది మార్గాలను మీరు ఫాలో అవుతూ డబ్బు సంపదలో మీకు ఈ తొమ్మిది మార్గాలు ఉపయోగపడి మీరు డబ్బు సంపద సృష్టించే విధంగా మీరు ఎదగాలని, అలా ఎదిగే ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.